డిస్క్లైమర్ గమనిక మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన శాస్త్రాలను పురాతన సాంప్రదాయాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి కూడిపందాలను కానీ చూడాలను కానీ ప్రోత్సహించడానికి కానీ కాదు ఓకే ఇక ఈరోజు టాపిక్లు అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ ఎయిట్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మన వీడియోలో చూద్దాం వీడియో స్టార్ట్ చేయబంధం అంటే మెంబర్స్ సందానికి చెప్పట్లా ఒక రిక్వెస్ట్ దీని మీద తెలుసు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఎవరైతే మన ఛానల్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు కొంతసారి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బ్రేక్ అని ప్రెస్ చేసుకోవాలి ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి ఓకే ఫ్రెండ్స్ ఓకే దాని తర్వాత ఫస్ట్ కోడిని వదిలే దిక్కు కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలి మాత్రం ఎట్టు పరిస్థితి కోడి అనేది ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా అలా ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది ఇచ్చేకూరికి కంపల్సరీ విజయం అనేది సాధించే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి ఒక ఫ్రెండ్స్ ఇక దాని తర్వాత నక్షత్ర విషయానికి వస్తే రోజు మొత్తం కూడా ఒకే నక్షత్రం జరుగుతుంది అదే పూర్వభద్రా నక్షత్రం ఈ నక్షత్రంలో గెలిసే రంగులు చూసుకుంటే ఇక్కడ కోడి కోడి అనేది చాలా చాలా మంచి రంగు అనమాట ఇక్కడ ఇక్కడ కోడి అనేది పశ్చిమ కోడి మీద నెమల మీద కోడి నెమల మీద విజయం అనేది సాధిస్తుంది అనమాట కూడ్ అనేది ఈ రోజు మొత్తం కూడా నక్షత్రం ప్రకారం దెబ్బలాట ఆడుకోవాలంటే చాలా బాగుంటుంది కనుక నక్షత్రం ప్రకారం దెబ్బలాటడుకునే వాళ్ళు కోడిని మాత్రం ఉపయోగించుకోండి ఇక నక్షత్రం తర్వాత మనం జాముల విషయంలోకి చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్దాం దాంట్లోకి వెళ్ళబోయే ముందు కలర్ ఐడెంటిఫికేషన్ నేను రోజు చెప్తూనే ఉన్నాను ఇంకా వీడియోలు అయితే వస్తూనే ఉన్నాయి కానీ నేను ఒక టూ డేస్ నుంచి పెండింగ్లో ఉండే ఈరోజు మొత్తం క్లియర్ చేసేస్తాను మ్యాక్సిమం ఈరోజు క్లియర్ అయిపోతాయి ఈ రోజు నుంచి మ్యాక్సిమం అప్ టు డేట్ అంటే ఎప్పుడు పెట్టిన అప్పుడే ఏ రోజు ఆ రోజే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట కలర్ ఐడెంటిఫికేషన్ నేను రోజులు బట్టి రెండు టూ డేస్ నుంచి అయితే పెండింగ్లో ఉన్నాయి చూడలేదు ఎవరి ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను కానీ మీరు మాత్రం డౌట్ ఉంటే మాత్రం తప్పు మాత్రం చెయ్యొద్దు కలర్ ఐడెంటిఫికేషన్లో మిస్టేక్ చేసామంటే ఇంకేం లేదు మనం లాస్ అయిపోతాం అసలు ఆలోచించాల్సినదే లేదనమాట ఎదుటి కోడిని బట్టి మన కోడి రంగు మారుతుంది ఎదుటి కోడి ఏ రంగు మనకోడి ఏ రంగు అని ఎగ్జాక్ట్గా ఒకటికి రెండు సార్లు చూసుకుని దెబ్బలాటకు దిగాల ఓకే ఫ్రెండ్స్ ఓకే ఇక్కడ టాపిక్లో కదా టాపిక్ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ టైమింగ్ ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై కాలం ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు ఎర్ర నెమలు ఇక్కడ ఎర్ర నెమలనమాట మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులనమాట ఎక్కడ కోడి చూపు ఉండకూడదు మళ్ళీ బొంగ బొంగతెలుపు ఉండకూడదు చిగురు చిగురు రెక్కల్లో కానీ చిట్టు రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపేకలు ఉండకూడదు అలాంటి ఎర్ర నెమళ్లను లేదంటే నెమల డాగలనైనా కూడా మనం ఇక్కడ ముసుకు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఇక్కడ శుద్ధ డాగలు కాకి నెమళ్ళు బాగా గల కాకులు ఎర్ర అబ్బరాసులు తొమ్మిదివన్న కాకులు నెమ్మలి అబ్బరాసులు కాకి డాగలు ఇలాంటి రంగులనమాట ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగు ఓన్లీ చూపుల్లో మాత్రమే పెట్టుకోవాలి ఈ రంగుల్ని చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి పింగలాలు కోడి కాకులు కోడి నల్లకట్టు రసంగులు బూడిద రంగు మైలాలు కోడి రసంగులు కాకి పింగళాలు నల్ల బొట్ల సేతువాలు ఇలాంటి రంగులు ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది కనుక ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు ఎనిమిది ముప్పై నుంచి పది నలభై కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు వచ్చేప్పటికీ నల్ల బొట్ల సేతువాలు ఇక్కడ నల్ల బొట్ల సేతువాలు అనేవి మాక్సిమం అన్ని రంగుల మీద గెలిసే రంగులు అనమాట ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళొప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలి అని అంటే మాత్రం నల్ల బొట్ల సేతువాలను టార్గెట్ చేసి పెట్టుకోవాలంటే చాలా బాగా పనిచేస్తాయి అలాగే ఇక నల్లబొట్ల సేతువాళ్ళు తరువాత చూపులకు గెలిచే రంగులు ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచినప్పటికీ పింగళ నెమల్లో కాకి నెమల పింగలాలు పింగళ ఇ వాటికి కోడి చూపు ఉండకూడదు మళ్ళీ బొంగ తెలుపు కానీ కుసి తెలుపుగా ఉండకూడదు కాకి నెమల పింగళాలైనా నెమల పింగళాలైనా కూడా కోడి చూపు అనేది అస్సలు ఉండకూడదు ఇక వాటి తర్వాత బాగా పసిమల కాకులు గౌన్ నెమల్లో కాకి నెమ్మల్లో సేతువాలు గట్టి కాకులు నల్లకట్టు అబరాసులు నెమలి అబ్రాసులు ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్ చూపులకి విజయం సాధించే అవకాశం ఉండే రంగులు వీటన్నిటికీ కూడా ఒక్క ఏక కూడా ఎక్కడ తెలుపు ఉండకూడదు అసలు తెలుపు ముంగతలుపుస్తాబు అసలు ఉండకూడదు అలాంటి రంగులు మాత్రమే పెట్టుకోండి ఈ రంగులన్నింటినీ కూడా మ్యాక్సిమం ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే చూడండి పక్కన ఓడిపోయి రంగులు లేదా ఆ ఓడిపోయి రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా చూడండి ఇక్కడ ఓడిపో రంగుల విషయానికి వస్తే కోడి డాగలు కోడి రసంగులు కోడి ఎర్ర మైలాలు కోడి మైలాలు శుద్ధ డాగలు మిరప పండు డాగలు కోడి ఎర్రకాకెరలు ఇలాంటి రంగులు అనమాట ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైంస్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఓకే ఫ్రెండ్స్ ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల నుంచి ఒకటే పది వరకు పదకొండు గంటల నుంచి ఒకటే పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు వచ్చినప్పటికి కోడి నెమల్లో ఇక్కడ కోడి నెమలు అనేవి చాలా చాలా మంచి రంగులనమాట మనం ఇక్కడ ముసుక్కి కోడి నెమలను పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అలాగే ఇక్కడ కోడి నెమల తర్వాత చూపులు గెలిచే రంగులు ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచేటప్పటికి కోడి నెమల పింగళాలు కోడి నెమల కక్కెరలు కోడి మైలాలు కోడి పింగళాలు తెల్ల నెమల్లో తెల్ల కక్కెరలో కోడి ఎర్ర మైలాలైన కోడి మైలాలైనా కూడా ఈ టైమింగ్స్లో చూపులకి చాలా బాగా ఉపయోగపడతాయి చూపులు కూడా మన వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయి రంగులు చూడండి కంపల్సరీ ఆ పక్కన రంగుల రంగులు మాత్రమే పెట్టుకోవాలి అప్పుడే మనకి ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికి చప్పుకి కాకి పచ్చ కాకి డ్యాగలు కట్టు కాకులు శుద్ధ డ్యాగలు ఎరుపుకు మించిన డాగలు నల్లకట్టు అబ్బరాసులు అన్ని రకాల కాకులు కాకి డ్యాగలు అనేవి కాకిచూపు మెయిన్లీ ఇక్కడ కాకి చూపును టార్గెట్ చేసి మనం దెబ్బలాటాడుకుంటే ఆడుకుంటే కాకి కాకి కాకిచూపుకి అగెనిస్ట్గా దెబ్బలాట ఆడుకున్నామంటే ఇక్కడ మనం కంపల్సరీ విజయం అనేది సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లో కోడి నెమలను తెల్ల నెమలెత్తుకెళ్ళి కాకిచూపు మీద పెట్టుకోండి ఓకే ఫ్రెండ్స్ ఇది మెయిన్ చెప్పాలంటే ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఒకటే ముప్పై నుంచి మూడు నలభై వరకు ఒకటే ముప్పై నుంచి మూడు నలభై మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగుచూపుకి ఎర్ర పొలాలు పూలాలు ఎర్ర అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగులు కనుక మనం కంపల్సరీ రిటైన్స్లో ముసుకు లేదు ఆ జోళ్ళొప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పొలాలను లేదంటే ఎర్ర పొలాలను దెబ్బలాట దింపుకున్నామంటే చాలా బాగా ఉపయోగపడతాయి ఆ ఎర్ర పొలాలకు లేదంటే పొలాలకు ఎక్కువ అంటే ఓవర్గా ఉండకూడదు తెలుపు లైట్గా ఉండాలి దాని తర్వాత డాగ పింగళాలను కూడా పెట్టుకోవచ్చు డాగ పింగళాలకు కూడా చిట్టి రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపు ఉండొచ్చు అలాంటి వాటిని పెట్టుకోండి ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి శుద్ధ డేగలు ఎర్రబొట్ల సేతువాలు కోడి డాగలు మిరపపండు డేగలు డాగలు కోడి రసంగులు కోడి పింగలాలు కోడి ఎర్రమేరాలు కోడి ఎర్ర ఎర్రకెరలు ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాగ్జిమి టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉండే రంగులు ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచిన రంగులు అంటే చూపులు కూడా మన పర్టికులర్గా ఏ రంగులు పెట్టుకుంటే చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికి గట్టి కాకినామల్లో బాగా పసిమగల కాకులు నల్లకట్ట అబరాసులు తొమ్మిది వంద కాకులు నెమలి అపరాసులు పచ్చకాకులు పచ్చకాకి నెమలు ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఉంటుంది ఇక నెక్స్ట్ ఒక టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య మధ్యకాలంలో మాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నారీ కోడి కాకి డాగలు ఇక్కడ కూడా కాకి చూపు మెయిన్ కాకిచూపు అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఇక్కడ ఈ టైమింగ్స్లో కాకులను కనుక పెట్టుకుంటే మనం మ్యాక్సిమం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలాగే ఇక వాటి తరువాత కోడి కాకి ఆగల తర్వాత చూపులకు గెలిచే రంగు వచ్చేటప్పటికి కోడి కాకులు నల్లకటి రసంగులు రంగు మైలాలు పచ్చకాకి ఆగలు కాకి డే కోడి రసంగులు కోడి మైలాలు గట్టి కాకులు గట్టి కాకులకు పసిమి లేకూడదు పసిమి ఉండకూడదు లేని గట్టి కాకులు అనమాట ఇలాంటి రంగులన్నీ చూపులకి గెలిచే రంగులు ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిస్తే రంగులు చూపులు కూడా మనం పర్టికులర్గా ఏ రంగులు మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయి రంగు చూడండి కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయి రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికి నెమల పింగళాలు నెమళ్ళు బాగా బాగాభసిం గల సేతువాలు తెల్ల నెమళ్ళు నెమలి అబ్బరాసులు ఎర్ర నెమళ్ళు ఎర్ర అబ్బరాసులు ఇలాంటి రంగులు అన్నమాట ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్న రంగులు కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నీ కూడా ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది ఓకేగా పగల గురించి అయిపోయింది కాబట్టి నైట్ రాత్రి విషయానికి వెళ్దాం నైట్ టైమింగ్స్ విషయానికి వస్తే ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు గ్యాప్ ఉంది ఆ గ్యాప్లో ఏంటంటే కన్ఫ్యూజన్ అనమాట మీకైనా కన్ఫ్యూజన్ మాకైనా ఎవరికైనా కూడా కన్ఫ్యూజన్ ఎందుకంటే నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో పని పనిచేయచ్చు లేదంటే ఇప్పుడు నేను చెప్పే రంగులోనే పనిచేయచ్చు ఆ టైమింగ్స్లో అందుకే స్కిప్ చేస్తాను అనమాట గంట ఎప్పుడైనా సరే కన్ఫ్యూజ్ ఉంది కాబట్టి మనం కన్ఫ్యూజ్ ఉంటే చెప్పాం అందులో డౌట్ లేదు అటు ఇటుగా ఉన్నప్పుడు ఏది చెప్పను ఓకే ఫ్రెండ్స్ ఓకే ఇక్కడ టాపిక్లో అయితే ఇక్కడ ఆ టైమింగ్ వచ్చేసి నైట్ ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు ఇక్కడ మెయిన్ ఇక్కడ కూడా ఎర్ర నెమలే మెయిన్ రంగు అన్ని రోజులు మళ్ళీ ఉండదు ఈరోజు ఎర్ర నెమలనేది చాలా బాగా పనిచేస్తుంది దాని తర్వాత ఎర్ర అబ్బరాస నెమలు బాగా పశ్చిమగల గల కాకులు కాకి నెమల్లో బాగా పశ్చిమగల సేతువాలు నల్లకట్ట అబ్బరాసులు ఎరుపుగల నెమలి అబ్బరాసులు కాకి డ్యాగలు శుద్ధ డ్యాగలు ఈ రంగులన్నీ కూడా చూపులకి చూపులు కూడా మన వాటి ఏ రంగులు కోడి చూపు మీద అన్ని రకాల కోడి మీద పెట్టుకోండి కోడి పింగళాలైనా కోడి మైలాలైనా బూడిద రంగు మైలాలు నల్ల నల్లబొట్టల సేతువాలు పశ్చిమగల సేతువాలు అలాగే కోడి పొలాలు ఇలాంటి పింగళాల మీద పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తాయి ఓకే ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ ఎనిమిది ముప్పై నుంచి పదిహేను నలభై వరకు ఈ టైమ్స్లో మెయిన్ అన్ని రంగుల మీద గెలిచిన చెప్పటికి సేతువాలు పసిమి లేని సేతువాలు అనమాట ఎక్కడ పశ్చిమ ఉండకూడదు కళ్ళు కళ్ళు కాళ్ళు నల్పున్నా పర్లేదు కానీ పశ్చిమ ఉండకూడదు అలాంటి పసిమి లేని సేతువాలు కానీ నల్లబొట్టల సేతువాలు కానీ చాలా బాగా ఉపయోగపడతాయి ఇక వాటి తర్వాత చూపులు గెలిచిన చప్పటికి గట్టి కాకి నెమలు కాకి పసిమి గల కాకులు తొమ్మిదివన్న కాకులు పచ్చకాకి నెమలు పచ్చకాకి డాగలు కాకి నెమల పింగలాలు గట్టి కాకి డేగలు నల్లకట్టు అబ్రాసులు నల్లకట్టు నెమలి అబ్రాసులు ఈ రంగులన్నీ కూడా చూపులు గెలుస్తాయి అన్నమాట ఓన్లీ చూపుల్లో మాత్రం గెలుస్తాయి చూపులు కూడా మన పర్టికులర్గా ఈ రంగులు పెట్టుకుంటే ఎర్ర మైలాల మీద మిరపపండు డేగల మీద కోడి మైలాల మీద కోడి రసంగుల మీద కోడి డేగల మీద శుద్ధ డేగల మీద గేరువాల మీద రసంగి డేగల మీద అలాగే గరుడ మైలాల మీద కనుక పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ టైమ్స్లో సేతువాళ్ళను మ్యాక్సిమం సేతువాళ్ళను పెట్టుకోవడానికి ట్రై చేయండి పశ్చిమ ఉండకూడదు మళ్ళీ పాల సేతువాళ్ళు బాగా తెలుపు ఉన్న సేతువాలు ఉంటాయి కదా అలాంటి సేతువాళ్ళను కనుక పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి ఈ టైమ్స్లో ఒక ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి రాత్రి నైట్ పదకొండు గంటల నుంచి ఒకటే పది వరకు పదకొండు గంటల నుంచి ఒకటే పది మధ్యకాలం ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచిన చోటు కోడి నెమల పింగళలాలు ఇక్కడ కోడి నెమల పింగళాలు అనేవి మెయిన్ అన్ని రంగుల మీద గెలిచే రంగులు కనుక మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళకి కోడి నెమల పింగళాలను కనుక పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ కోడి నెమలు కోడి నెమల కక్కెరలు తెల్ల నెమలు కోడి పింగళాలు కోడి పసుపు రంగు అబరాసులు కోడి మైరాలు ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు ఓన్లీ చూపులకి మాత్రమే గెలుస్తాయి చూపులు కూడా మనం వాటి పర్టికులర్గా ఏ రంగుల మేము పెట్టుకుంటే కాకి డియాగల మీద కాకుల మీద పచ్చకాకడి యాగల మీద గట్టి కాకుల మీద పశ్చిమగల కాకుల మీద తుమ్మిదవన్నే కాకుల మీద ఇలాంటి వాటి మీద కనుక పెట్టుకుంటే ఈ రంగులనేవి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి పరిస్థితుల్లో పరిస్థితులు మన వీటులో కాకి చూపును టార్గెట్ చేసి కోడి నెమలను పెట్టుకోవాలి కోడినెమలను ఎత్తుకెళ్ళి కాకుల మీద అన్ని రకాల కాకుల మీద కాకి డాకల మీద పచ్చకాకుల మీద పచ్చ కాక మీద పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి ఓకే ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుందన్నమాట ఈరోజు కలర్ అప్డేట్ కాబట్టి మన కలర్ అప్డేట్ మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్లయితే మన వీడియోస్ని కంపల్సరీ లైక్ చేయండి మాక్సిమ అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ సపోర్ట్ థ్యాంక్ యూ